హాయ్ అండి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు స్వామివారు సర్వభూపాల వాహనంపై మనకు దర్శనమిస్తున్నారు. సర్వభూపాల వాహనం దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. రోజుకి 2 వాహనాల మీద అయితే స్వామివారు మనకు దర్శనమిస్తున్నారండి. పొద్దున్న అయితే కల్పవృక్ష వాహనం అయింది, ఇప్పుడైతే సర్వభూపాల వాహనం మీద ఊరేగుతున్నారు. స్వామివారు సర్వభూపాల వాహనంపై ఊరేగుతుంటే భక్తులు చాలా ఎక్కువ మంది అయితే వచ్చారండి. పొద్దున్న 8:30కి అలాగే సాయంత్రం 8:30కి వాహన సేవలు అయితే ప్రారంభమవుతున్నాయి. ఆ సమయానికి మేమైతే గుడి దగ్గరికి అయితే వెళుతున్నామండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఏరియాకి అయితే స్వామివారు ఊరేగుతూ ఉంటారు. నేను కూడా ప్రతిరోజు పొద్దుట సాయంకాలం గుడి దగ్గరికి అయితే వెళుతున్నానండి. స్వామి ఉత్సవాల్లో నేను కూడా ఇలా పాల్పంచుకోవడం నాకు కూడా చాలా ఆనందంగా అనిపిస్తుంది. స్వామివారు ఇలా ఊరేగి వచ్చేసిన తర్వాత ఇలా మండపంలో అయితే ఉంచుతున్నారండి. ఇలా మండపంలో ఉంచిన తర్వాత స్వామికి హారతులు అయితే ఇస్తారు. స్వామి ఊరేగే సమయంలో భక్తులు ఎక్కడికక్కడ మంగళహారతులు ఇస్తూనే ఉంటున్నారండి. ఈ రోజైతే మార్నింగ్ కల్పవృక్షం, అలాగే ఇప్పుడైతే సర్వభూపాల వాహనం చూసాం కదండి. రేపైతే పల్లకి ఉత్సవం ఉంటుంది, అలాగే స్వామివారి కళ్యాణం కూడా ఉంటుంది. మొన్నైతే స్వామివారిని పెళ్లి కొడుకుని చేశారండి, అలాగే అమ్మవారిని పెళ్లి కూతురుని చేశారు. వీడియోలు అయితే ఎప్పటికప్పుడు చేస్తున్నాను, కానీ నాకు ఎడిటింగ్ చేసి పోస్టింగ్ చేయడం మట్టుకి అసలు కుదరట్లేదు. ఉత్సవాలు ఇలా దగ్గరుండి చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుందండి. రావటం కుదరని వాళ్ళు ఇలా వీడియో చూసి దండం పెట్టుకున్నా కూడా చాలా మంచిది కదండి. అందుకే నేను ప్రతి వీడియో కూడా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. స్వామి అమ్మవారిని పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చేసిన తర్వాత పసుపు దంచుతారండి. ఈ పసుపు దంచే అవకాశం అయితే భక్తులకు కూడా ఇస్తారండి. ఇప్పుడైతే స్వామివారి కళ్యాణం అండి. స్వామివారి కళ్యాణం చాలా వైభవంగా అయితే జరిగింది. మేమందరం కూడా వెళ్ళామండి కళ్యాణం చూడడానికి. ఆదివారం అయింది కనుక స్కూల్ కూడా లేదండి. మొత్తం పిల్లల్ని తీసుకుని మొత్తం మా ఫ్యామిలీ అంతా కూడా కళ్యాణం దగ్గరికి అయితే వెళ్ళాము. చాలా ఎక్కువ మంది భక్తులు అయితే కళ్యాణం చూడడానికి వచ్చారు. కళ్యాణం చేయించాలి అనుకునే వాళ్ళు టికెట్ ఉంటుందండి. టికెట్ తీసుకుని మనం కళ్యాణంలో కూడా కూర్చోవచ్చు. ఒకసారి అయితే మా అమ్మాయి వాళ్ళు కూడా కళ్యాణానికి కూర్చున్నారండి. కొబ్బరి బొండాలు చూసారు కదా ఎంత బాగా చేశారో. ఇప్పుడైతే సుముహూర్తం టైము, అలాగే మాంగళ్య ధారణ ఉంటుందండి. మాంగళ్య ధారణ తర్వాత తలంబ్రాలు పోస్తారండి. తలంబ్రాలు పోసిన ముత్యాలు అందరికీ కూడా పంచిపెడతారు. స్వామివారికి వస్త్రాలు సమర్పించాలనుకునే వాళ్ళు ఇప్పుడైతే కళ్యాణం అయిన తర్వాత పట్టుకొస్తారండి. ఇలా కళ్యాణం చేయించే వాళ్ళు అందరూ కూర్చున్నారు కదండి. వీళ్ళందరూ కూడా అమ్మవారికి అయ్యవారికి నూతన వస్త్రాలు అయితే ఇస్తారు. ఇచ్చిన వస్త్రాలన్నీ కూడా ఇలా అలంకరిస్తారండి అయ్యవారికి అమ్మవార్లకిను. కళ్యాణం అయితే చాలా చూడముచ్చటగా అయిందండి శ్రీనివాసుని కళ్యాణం. మీరు కూడా చూసి దండం పెట్టుకోండి. ఓం నమో వెంకటేశాయ.